ఓం శాంతి. మధువనం యొక్క హోంవర్క్లో భాగంగా ఈరోజు మనము ఆనంద స్వరూప స్థితి జరుపుకుంటూ ఉన్నాము. ఈరోజు యొక్క గుణము, हर एक आत्मा के संबंध संपर्क में आते स्मृति रहे कि मैं रमता योगी मस्त फकीर हूँ. ప్రతి ఆత్మ యొక్క సంబంధ సంపర్కంలో వస్తూ స్మృతి ఉంచుకోవాలి, నేను రమతా యోగి అంటే ఎల్లప్పుడూ కూడా రమిస్తూ ఉండేటువంటి యోగిని, అంటే నడుస్తూ తిరుగుతూ ఉన్నటువంటి యోగిని. మస్త్ ఫకీర్ హూం. మస్త్ ఫకీర్ అని అంటే ఏమీ లేనటువంటి వాళ్ళైనా కానీ చాలా ఆనందంతో ఉన్నారు, అలాంటి వారిని మస్త్ ఫకీర్ అని అంటారనమాట. ఈరోజు శక్తి యొక్క అనుభవము, तपस्वी स्वरूप में बैठ योग की शक्तिशाली स्थिति का अभ्यास करते हुए दिल में सदा अनुभव का यह गीत बजता रहे कि पाना था सो पा लिया. తపస్వి స్వరూపంలో కూర్చొని యోగం యొక్క శక్తిశాలి స్థితి యొక్క అభ్యాసాన్ని చేస్తూ హృదయంలో సదా అనుభవం యొక్క పాటలు ఎప్పుడు నడుస్తూ ఉండాలి. ఏమని? ఏదైతే పొందాలో అది పొందేశాను. ऐसे मस्त योगी बन अपने प्रति संपन्न जीवन से आनंद का प्रకంపन फैला रही हूँ. ఇలాంటి మస్త్ యోగిగా అయి తన ప్రాప్తి సంపన్న జీవితం యొక్క ఆనందం యొక్క ప్రకంపనాలను నలువైపులా వ్యాపిస్తూ ఉండేటువంటి అభ్యాసాన్ని ఈరోజు చేద్దాము. అచ్చా, ఓం శాంతి.